శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం సబ్ జైలు వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ మరియు కూటమి కార్యకర్తల మధ్య వివాదం చెలరేగింది. రిమాండ్లో ఉన్న వైసీపీ కార్యకర్తలు పరామర్శించేందుకు సోమవారం వైసీపీ మాజీ mla Kethireddy Venkatarami reddy Dharmavaram sub జైలుకు వెళ్లారు. ఈ విషయం తెలుసుకున్న కూటమి కార్యకర్తలు ఆయనపై దాడికి దిగారు. దీంతో కూటమి కార్యకర్తలు మరియు వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. kethireddy venkatarami reddy వాహనాన్ని కూటమి కార్యకర్తలు అడ్డుకున్నారు. ముందుకు కదలకుండా ఆయన కారును చుట్టుముట్టారు. ఈ క్రమంలో కారు పైకెక్కేందుకు ఒక కూటమి కార్యకర్త ప్రయత్నం చేశారు. అయితే kethireddy venkatarami reddy కారును వేగంగా ముందుకు నడుపుతూ అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఆ కార్యకర్త కారు పై నుంచి కింద పడిపోయాడు. ఇప్పుడు ఈ వీడియో నెట్టింట చాలా వైరల్ అవుతుంది. ఇక ఈ ఇష్యూపై ధర్మవరం బీజేపీ ఎమ్మెల్యే సత్యకుమార్ స్పందించారు. kethireddy venkatarami reddy తీరుపై ఎమ్మెల్యే సత్యకుమార్ మండిపడ్డారు. ఓటమితో kethireddy venkatarami reddy మైండ్ బ్లాక్ అయి ప్రజలపైకి తన వాహనాన్ని నడిపి గుద్దుకుంటూ వెళ్లిపోయారని మండిపడ్డారు. గతంలో చేసిన తప్పులకు, కబ్జాలకు మరియు దౌర్జన్యాలకు ప్రజలు గుణపాఠం నేర్పినా ఇంకా బుద్ధి రాలేదన్నారు. జైలు జీవితం గడపాలని కోరికగా ఉంటే అది త్వరలో తీరుస్తామని చెప్పారు. ధర్మవరం ప్రజలకు చిన్న కీడు చేపట్టినా సహించమని, వాటి పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని గుర్తుపెట్టుకోవాలని kethireddy venkatarami reddyని సత్యకుమార్ హెచ్చరించారు. kethireddy venkatarami reddy ఈ ఘటనపై స్పందించారు. kethireddy venkatarami reddy కూటమి ప్రభుత్వంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తనకు కూడా టైం వస్తుందని, అప్పుడు తానేంటో చూపిస్తానని kethireddy venkatarami reddy హెచ్చరించారు. ప్రతి లెక్క సారాన్ని సరిచేస్తారని, కొత్త వాళ్లు వస్తుంటారు పోతుంటారు కానీ తను లోకల్ అన్నారు. గొడవలు వద్దని తమ నాయకులు మరియు కార్యకర్తలను కట్టడి చేశారని ఆయన తెలిపారు. ప్రభుత్వ హామీలను సంవత్సరం తర్వాత ప్రశ్నిద్దామని అనుకున్నారని ఆయన అన్నారు. కానీ ధర్మవరంలో ప్రజా సమస్యలు పరిష్కరించే ఆనవాయితీ పోయిందని, గొడవలను ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. పిఏల చుట్టూ ప్రజలు తిరగాల్సిన పరిస్థితి వచ్చిందంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జమిలి ఎన్నికలు జరిగితే ఏపీలోని ప్రభుత్వం కూలిపోవడం ఖాయమని ఆయన వ్యాఖ్యానించారు. తనని అడ్డుకున్న వారిపై చట్టపరంగా పోరాడతామని ఈ సందర్భంగా kethireddy venkatarami reddy పేర్కొన్నారు. నిత్యం ప్రజల్లో ఉండి ప్రజలకెంతో మంచి చేసినా సరే ఓడిపోయారనే బాధలో kethireddy ఇన్ని రోజులు బయటికి రాలేదని, అక్కడ వైసీపీ క్యాడర్ కూడా చాలా నిరాశలో ఉన్నారని, ఇప్పుడు ఆయన మళ్లీ మునుపటి ఉత్సాహం చూపిస్తున్నారని క్యాడర్ భావిస్తున్నారట. దీంతో ఎలక్షన్స్ ఓడిపోయామనే బాధలో ఉన్న వైసీపీ శ్రేణులకి ఇది చాలా గుడ్ న్యూస్ అని వారు అభిప్రాయపడ్డారు.